స్వాగతం ఈ రోజు వార్త విశేషాలు అంతవరకు ఇదే మన్నా తెలిసిపోయారు అదే రోడ్ లో గుర్తు దగ్గర చనిపోయారు ఇదే లేబరే యు బ్యాన్ దిస్ ఆటోస్ అండ్ ఫోర్ వీలర్ బ్యాండ్ ఇవన్నీ ఎందుకు యాక్సిడెంట్లు అవుతారంటే ఇక్కడ ముగ్గురు ఇక్కడ ముగ్గురు డ్రైవర్ మధ్యలో ఉంటాడు లేదే ఆ మోకాళ్ళు తిప్పాలంటే ఏదో ఒక మోకాలు అడ్డుకుంటాది వాటి ఎక్స్పెక్ట్ ఇప్పుడు స్కేరింగ్ ఉంటే తిప్పుతాడు ఇక్కడ ఏమవుతుంది పక్కన ఉండే మోకాలు అడ్డుకొని అది తిరగదు ఇట్లా అన్నప్పుడు సడన్ గా మోకాళ్ళు కొన్ని యాక్సిడెంట్లు అయితే అండి త్రీ వీలర్ని బ్యాన్ చేయండి ప్రతి నెల కనీసం యాభై అరవై మంది చచ్చిపోతున్నారు ఇంకోటి నేను చెప్పేది వాళ్ళు ఐదు లక్షలతో పెద్ద షావుకారులు గారు ఖచ్చితంగా వాళ్ళ పిల్లోలకు ఉద్యోగాలు ఇవ్వాల్సిందే అవి కూడా పర్మనెంట్ ఉద్యోగాలు చేయాల్సిందే లేకపోతే మీరు అస్యూరెన్స్ ఇవ్వకపోతే మొత్తం ఈ ఊరు జనం అంతా కలెక్టర్ ముందరుంటుంది ఇప్పుడు ఎవరు వస్తున్నారు మినిస్టర్ గారు వస్తున్నారు కలెక్టర్ గారు వస్తున్నారు దయచేసి మీ ఐదు లక్షలు ఏమి చేయదు వాళ్ళకి వాళ్ళ పిల్లలు ఖచ్చితంగా ఖచ్చితంగా మీరు ఉద్యోగం పర్మనెంట్ ఉద్యోగం చేయాల్సిందే చంద్రబాబు నాయుడు చెప్పండి ఆయన చేయగలదు చేస్తాడు కూడా రేపు స్పందనలో నేను రిప్రజెంట్ చేస్తున్నా దీని గురించి